టమాటోస్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. టమాటో పచ్చడికి ఇలాంటి పళ్ళే కావాలండి, ఎందుకంటే పచ్చడి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుందండి. ఈరోజైతే మనము టమాటో నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. హాయ్ అండి, welcome to A P World channel. ఈరోజైతే నేను టమాటో నిల్వ పచ్చడి చేస్తున్నానండి. టమాటోస్ హాఫ్ కేజీ తీసుకున్నానండి. టమాటో పచ్చడికి ఇలాంటి పళ్ళే తీసుకోవాలండి, గట్టిగా ఎర్రగా ఉండాలన్నమాట. తర్వాత నేను హాఫ్ కేజీ టమాటోస్కి వంద గ్రాముల చింతపండు తీసుకున్నాను. ఆ టమాటోస్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. చూడండి, ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిలో నూనె ఏం లేకుండా టమాటోస్ని వేయండి. తర్వాత కడిగి పెట్టుకున్నటువంటి చింతపండుని దానిపైన పెట్టి మూత పెట్టేసేయండి. ఎందుకంటే టమాటోస్లో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అనేది బయటకు వస్తుందన్నమాట. ఒకసారి వాటర్ అనేది బయటకు రావడం మొదలైన తర్వాత మనం మూత పెట్టాల్సిన అవసరం లేదు. తర్వాత అవే మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఎట్లా మెత్తగా కావాలంటే దీంట్లో చుక్క వాటర్ లేకుండా ఉండాలన్నమాట, మొత్తం డ్రై అయిపోవాలన్నమాట. చూడండి, మెత్తబడ్డం స్టార్ట్ అయింది కదా టమాటో. ఇంకా మూత పెట్టనవసరం లేదు. ఇంక ఇది ఇట్లనే మగ్గనివ్వాలన్నమాట. ఏమాత్రం వాటర్ లేకుండా మొత్తము డ్రైగా అయ్యేటట్టు చూసుకోవాలి. చూడండి, కింద ఏమాత్రం తేమ లేదు చూడండి, మొత్తం డ్రై అయిపోయింది. ఇలాగనే చేసుకోవాలన్నమాట, మనకి పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. తర్వాత మనము ఉడకపెట్టుకున్నాం కదండి టమాటోస్, అవి చల్లగా అయిన తర్వాత ఈ విధంగా మిక్సీలో వేసుకోండి. తర్వాత హాఫ్ కేజీ టమాటోస్కి పావు కేజీ పైన కారం పొడి వేసుకోవాలన్నమాట. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూను పసుపు వేసుకోండి. ఒక స్పూను ఆవపిండి వేసుకోండి. తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడే మీకు కారం కానీ ఉప్పు కానీ ఎక్కువ తక్కువలు ఉంటే ఇప్పుడే చూసుకోవాలన్నమాట. తర్వాత ఒక కడాయి పెట్టి ఆ కడాయిలో హాఫ్ కేజీ పచ్చడికి పావు కేజీ కంటే కొంచెం ఎక్కువగానే నూనె పోసుకోండి. నిల్వ పచ్చడికి నూనె కొంచెం ఎక్కువగానే ఉండాలి, అప్పుడే నిల్వ ఎక్కువ రోజులు ఉంటుంది. చూడండి, తర్వాత నేను ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని తుంచినటువంటి ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని తర్వాత మనము మిక్సీ వేసుకున్నాం కదండి పచ్చడి, ఆ పచ్చడిని అందులో వేయాలన్నమాట. వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయకుండా పచ్చడిని ఒక పది నిమిషాల పాటు కలుపుతూనే ఉండాలి. పైకి కిందికి కదిలిస్తూ కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే చూడండి, ఇప్పుడు చూస్తుంటే నూనె ఎక్కువగా అనిపిస్తుంది కదా, కానీ ఈ పచ్చడి మగ్గేసరికి అస్సలు నూనె అనేది ఉండదండి, ఏదో కొంచెం ఉంటుంది, మొత్తం పచ్చడే తీసేసుకుంటుందన్నమాట. చూడండి, ఇలాగే పది నిమిషాలు పెట్టినామంటే ఈ పచ్చడిలోకి నూనె అంతా వెళ్ళిపోయి నూనె పైకి తేలుతుంది, పచ్చడి సపరేట్ అవుతుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. చూడండి, పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి, కానీ టేస్ట్ కూడా అదే విధంగా ఉంటుందండి. మనం గిన ఇంట్లో పెట్టుకోవడము స్టార్ట్ చేసామంటే నిల్వ పచ్చళ్ళు బయట కొనడము అస్సలు ఇష్టపడమండి. కాబట్టి మీకు ఎంతో ఈజీగా చూపిస్తున్నాను, ఈ విధంగా ట్రై చేసుకోండి. ఎవరైనా సరే ఈజీగా పెట్టుకోగలరు ఇలాంటి పచ్చడి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. తర్వాత మనము పూర్తిగా చల్లగైన తర్వాత మనము ఇలా ఒక బాక్స్లోకి తీసుకోవాలన్నమాట. పచ్చడి కొంచెం వేడిగా ఉన్నా సరే మనము అది బాక్సులోకి తీసి పెట్టుకోకూడదండి. అది పూర్తిగా చల్లగైన తర్వాతనే తీసుకోవాలి. లేదంటే స్మెల్ అనేది వేరే రకంగా వస్తుంది, అసలు బాగుండదన్నమాట. అందుకే పూర్తిగా చల్లగైనాక ఒక బాక్స్లోకి తీసి పెట్టుకొని ఎన్ని రోజులైనా మీకు నిల్వ ఉంటుంది. టేస్ట్ కానీ కలర్ కానీ ఏం మారదు, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటానండి.